అన్నా కారు కింద పడిండన్నా, చూడన్నా చూడన్నా అని కారు టైర్ కింద పడిండు, టైర్ కింద పడిండు స్వామి స్వామి అరుతున్నట్టు కొద్దిగైనా మనస్సాక్షి ఉందా? ఇంకా కారు కింద పడలేదు, అది గ్రాఫిక్స్ అని చెప్తా ఉన్నారు. అందరికీ నమస్కారం, welcome to SunBurn Studios. Jaganmohan Reddy గారు సత్తెనపల్లి టూరు పర్మిషన్ లేదు ప్రభుత్వం. మొదటి నుంచి ప్రభుత్వం ఆ టూరుకు పర్మిషన్ ఇవ్వలేదు. ఒక 100 మంది వస్తే రండి, ఒక 100 మందికి మాత్రం మేము సెక్యూరిటీ ఇవ్వగలం, ప్రొటెక్ట్ చేయగలం అని చెప్పి పోలీసులు చెప్పారు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలు వినకుండా పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి చాలామందిని తీసుకొచ్చారు. పోలీసులు అడుగడుగునా బ్యారిగేట్లు పెట్టి అడ్డుకునే ప్రయత్నం చేసిన ఆ పార్టీ నేతలు, పెద్ద ఏజున్నటువంటి నేతలు కూడా చాలా దరిద్రంగా ప్రవర్తించి ఒక 3 ప్రాణాలు పోవడానికి కారణమయ్యారు. 3 ప్రాణాలు పోవడానికి కారణం అయ్యారు అనేది ఒకటైతే, అందులో ఒక ప్రాణం వీళ్ళే స్వయంగా తీశారని చెప్పొచ్చు. ఎందుకు అయ్యా అంటే, ఇప్పుడు ఆ కారు కింద పడి సింగయ్య అనే వ్యక్తి చనిపోయింది, పెద్ద దుమారం లేపుతుంది. అసలు ఆ కారు కింద ఆ వ్యక్తి పడి నలిగిపోతూ ఉంటే చుట్టుపక్కల ఉన్న కార్యకర్తలు తల కొట్టుకుంటూ కారు ఎక్కి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అన్నా కారు కింద పడిండన్నా, చూడన్నా చూడన్నా అని అక్కడున్న దగ్గరున్న వ్యక్తి అరుస్తూ ఉన్నాడు. ఆ ఎదర క్యాబిన్ మీదకి ఎక్కి దూరం నుంచి ఒక వ్యక్తి ఫోన్ పట్టుకొని కూడా కారు టైర్ కింద పడిండు, టైర్ కింద పడిండు స్వామి స్వామి అరుతున్నట్టు, అంటే తన ఎక్స్ప్రెషన్స్, అంటే ఆ గోల ఆ శబ్దాలకే వినిపించకపోయినా ఏదో తనకి జరుగుతున్న ఘోరం చూసి తను ఆపబట్టుకోలేక చాలామంది ఆ కారుని ఆపే ప్రయత్నం చేశారు. సరే, ఇక జరిగిపోయింది, వెనక్కి రాదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఆ చనిపోయిన సింగయ్య అనే వ్యక్తిని మరి వాళ్ళ కార్యకర్తలు చేశారో లేదా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత వేరే వాళ్ళు తీసి సింగయ్యని రోడ్డు సైడ్ పడేశారో తెలియదు, కానీ అసలు అతను ఆ కారు కింద పడలేదు, ఏదో కాన్వాయ్ గుద్ది చనిపోయాడు అని మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నం ఈ వీడియో ఫుటేజ్ బయటికి రాకముందు వరకు చేశారు. వన్స్ వీడియో ఫుటేజ్ వచ్చాక ఇప్పుడేమంటున్నారంటే అదంతా గ్రాఫిక్స్ అట. వినటానికి ఏమాత్రమన్నా ఈ మాట కొంచెం అన్నా 1% అన్నా రీజనబుల్గా ఉందా? అసలు ఆ మాట అనేవాళ్ళకైనా కొద్దిగైనా మనస్సాక్షి ఉందా? అంత దారుణంగా ఒక వ్యక్తి కారు కింద పడి చనిపోతే లైవ్ ఫుటేజ్ చూపిస్తూ ఉంటే మీరే ఇంకా కారు కింద పడలేదు, అది గ్రాఫిక్స్ అని చెప్తా ఉన్నారు. అక్కడున్న కార్యకర్తలే కారు కింద సింగయ్య పడినప్పుడు ఎంతమంది అరిసి ఆ కారుని ఆపే ప్రయత్నం చేసిన విజువల్స్ మీరు చూడలేదా?
ఒకవేళ సింగయ్య అనే వ్యక్తి కారు కింద పడకపోతే వాళ్ళు ఎందుకు అలా అరిచి జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ని ఆపాలని ప్రయత్నం చేస్తారు? ఒక మనిషి చనిపోయిన తర్వాత కూడా ఈ రకమైన మాటలు మాట్లాడడం అంటే వీళ్ళకి మాత్రమే చెల్లింది, ఇంకొకరికి వల్ల కాదు. ఈ విషయం పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఏంటంటే, మాజీ సీఎంకి Z+ security కల్పించరా మీరు అని అడుగుతున్నారు. Z+ security ఎప్పుడు కల్పిస్తారు? మీ పరామర్శకి పర్మిషన్ ఉంటే కల్పిస్తారు, లేదు సరే అక్కడికి కూడా బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఇస్తే మీరు ఎందుకు పక్కన పెట్టేశారు దాన్ని వాడకుండా? దాన్ని వాడాలి కదండి. బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఇచ్చింది, బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ మీరు వాడినట్టయితే జనాలు దూరంగా ఉండేవాళ్ళు. మీరు సాధారణ కాన్వాయ్లో వెళ్ళారు కాబట్టి జనాలు మీదకి ఎగబడ్డారు, అక్కడ అది మీదే. దాన్ని ఆ నెపం పోలీసుల మీద వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పోలీసులు మీకు ఎప్పటికప్పుడు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయాలనే ట్రై చేశారు. ఆ దండెత్తి వస్తున్న మీ కార్యకర్తలు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిని ఆపే ప్రయత్నం పోలీసులు చేశారు. అంబటి రాంబాబు గారు ఆ రోజు ఎంత హడావుడి చేశారో మనం అందరం చూసాం. ఎందుకు ఈ రకమైనటువంటి ఇలా చేసి కొంతమంది ప్రాణాలు పోవడానికి కారణం అయిన తర్వాత కూడా ఒక ప్రాణం మీ వల్ల పోయిందని డైరెక్ట్గా చూపిస్తున్న తర్వాత కూడా వీడియో మళ్ళీ దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. Z+ security ఇవ్వలేదు, ప్రభుత్వం నన్ను ఆపుతుంది, నేను పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో ఉన్నప్పుడు ఇలానే ఆపానా అని ఎన్నిసార్లు ఆపలేదండి మీరు? మీరు మర్చిపోయి ఉండొచ్చు. మీరు ఆపి కరెంటు తీసేస్తే సెల్ ఫోన్ లైట్లు వేసుకొని ఆయన ర్యాలీ చేసిన విషయం మేము మర్చిపోయాము, ఆంధ్ర ప్రజలందరూ చూశారు. అదొకటి. అలాగే ఇప్పటం గ్రామ ప్రజలు ఆయన మీటింగ్ పెట్టుకోవడానికి ఏదో స్థలం ఇచ్చారని బుల్డోజర్లతో ఇప్పటం గ్రామ ప్రజలు ఇల్లు కూల్చేయలేదా? ఇది మర్చిపోయారా జనాలు? మేము మర్చిపోలా, మీడియా మర్చిపోలా, జనాలు మర్చిపోలా. పవన్ కళ్యాణ్ గారు నేషనల్ హైవేలో వెళుతున్నారని చెప్పి సర్వీస్ రోడ్లో ఉన్న ఒక వ్యక్తి ఆయన వైపు చూసి బండి మీద నుంచి కింద పడ్డారని చెప్పి తాడేపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఇది ఎంత హాస్యాస్పదం అండి. అసలు అతను పడిపోయాడో లేదో తెలీదు, కానీ నేషనల్ హైవేలో వెళుతున్న పవన్ కళ్యాణ్ గారి వెహికల్కి వెళ్ళి చూసి కింద పడ్డారని కేసు రాపిచ్చారు. ఇలాంటి సిల్లీ సిల్లీ రీజన్స్తో మీరు గత ప్రభుత్వం ఎంతమంది మీద ఎన్ని రకాల కేసులు పెట్టిందో ఎవరికి తెలియదండి. ఈరోజు మీరు బూతులు మాట్లాడితేనో, మహిళలను అవమానిస్తేనో, రాజధానిని అవమానిస్తేనో, నిర్మాణాన్ని ఆపాలని ప్రయత్నం చేస్తేనో కేసులు పెడుతుంది ఈ ప్రభుత్వం. అసలు ఎలాంటి రీజన్ లేకుండా పద్ధతిగా విమర్శిస్తే కూడా కేసులు పెట్టిన సందర్భాలు ఎన్ని ఉన్నాయో గత ప్రభుత్వం, అవి మనం అందరం చూసాం, అందరికీ తెలుసు. కొంతమంది మాత్రమే స్టాండ్ తీసుకొని మాట్లాడుతున్న వ్యక్తులు తప్ప మిగతా వాళ్ళందరికీ ఆ ప్రభుత్వంలో ఏం జరిగింది, ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. అలాగే ఈ వెహికల్లో ఉన్న విడదల రజనీ గారు, పేర్ని నాని గారి మీద కూడా కేసులు నమోదైనాయి. ఆ కేసుల్ని వెనక్కి తీసుకోవాలంట. ఎందుకు?
ఆ ఎవరైతే డ్రైవ్ చేసి తొక్కిచ్చాడో అతను బాధ్యుడు, కానీ కారులో ఉన్న వాళ్ళు మాకేం సంబంధం అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఆ పరామర్శ మొదలుపెట్టిందే మీరంతా కాబట్టి మీ మీదే అసలు కేసులు నమోదు చేయాలి. రమణారెడ్డి అనే వ్యక్తి కేవలం మీ డ్రైవరు, మీరు ఎటు బానిమంటే అటు బానిస్తాడు. ఏముంది అతని ప్రమేయం ఏముంది? సింగయ్య అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో వచ్చి కాన్వాయ్ కింద పడ్డాడు. ఆ కాన్వాయ్ దోలుతుంది రమణారెడ్డి. పూర్తి బాధ్యత మీరందరూ వహించాల్సిందే. ఆ రమణారెడ్డి అనే వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, విచారిస్తూ ఉన్నారు. అలాగే షర్మిల గారు కూడా సింగయ్య చావుకి పూర్తి కారణం జగన్మోహన్ రెడ్డే, 5 నుంచి 10 కోట్లు నష్టపరిహారం చెల్లించాలి, ప్రాణం పోతున్నా కానీ అంత రాక్షసంగా ఎలా ప్రవర్తించారని చెప్పి ఆవిడ అడుగుతూ ఉంది. దానికి ఏం సమాధానం చెప్తారు మీరు? యావత్ ప్రజానీకం మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంది. ఒక పార్టీ వాళ్ళనే కాదు, ఒక వ్యక్తి అనే కాదు. ఇది మొన్నటి వరకు మీ పరామర్శ అనేది ఒక పార్టీకి సంబంధించినటువంటి విషయం, ఇప్పుడు ఇది స్టేట్ ఇష్యూ అయిపోయింది. ముగ్గురు వ్యక్తులు చనిపోవడం అంటే సాధారణ విషయం కాదు. మొదటి వ్యక్తి కాన్వాయ్ కింద పడి చనిపోయినటువంటి సింగయ్య, రెండో వ్యక్తి అదే ర్యాలీలో సొమ్మసిల్లి పడిపోయిన ఆ 25 సంవత్సరాల కుర్రాడు, మూడో వ్యక్తి తెల్లజర్ల వెంకటేశ్వర్ల కుమారుడు అంట. అతను బైక్ మీద నుంచి కింద పడితే అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ర్యాలీకి వచ్చిన రోజు. గుంటూరు పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్తే ఆయన బతుకుతాడండి, కొంచెం ఒక గంటలోపు తీసుకెళ్ళండి అని చెప్పి చెప్పారంట. ఆ తెల్లజర్ల మధు అనే వ్యక్తిని అంబులెన్స్లో ఎక్కించుకుంటే అక్కడ ర్యాలీ జరగడంతో ఎంతసేపు సైడ్ ఇవ్వమని తల్లిదండ్రి దిగి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల్ని నేతల్ని సైడ్ ఇవ్వండి బాబు, మా అబ్బాయి అంబులెన్స్లో ఉన్నాడు, గుంటూరు హాస్పిటల్కి తీసుకెళ్ళాడు అని చెప్పి రిక్వెస్ట్ చేసినా కానీ ఒక్కళ్ళు కూడా సైడ్ ఇవ్వలేదంట. అక్కడే 40-50 నిమిషాలు అంబులెన్స్ ఆగడంతో గుంటూరు హాస్పిటల్కి తర్వాత తీసుకెళ్తే చనిపోయాడండి అని చెప్పారు. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ముగ్గురు చనిపోవడానికి కారణమయ్యారు మీరు. ప్రభుత్వాలు మీకు పర్మిషన్ ఇవ్వంది ఎందుకే కదా. ర్యాలీ చేస్తే ఒక 100 మందికి ప్రభుత్వంలో ఉన్న పొరపాట్లు ఏంటి, ఇప్పటివరకు ప్రభుత్వం ఏం చేసింది, తప్పొప్పులేంటి, ప్రభుత్వాన్ని ప్రశ్నించి జరగనటువంటి పనులు కూడా జరిగించేటట్టు చేయడమే ప్రతిపక్షం. ప్రధాన ప్రతిపక్షం మేమే అని చెప్పుకుంటున్న మీరు ప్రతిపక్ష నాయకుడికి ఉండాల్సిన ఒక్క లక్షణం కూడా లేదనేది చాలామంది ఆరోపణ. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళ ముగ్గురులో ఎవరు ఏదైనా తప్పులు చేస్తే ప్రశ్నించాల్సిన మీరు సంబంధం లేని, అసలు ప్రజాస్వామ్యంతో సంబంధం లేనటువంటి ర్యాలీలు, మీ సొంత ర్యాలీలు, సొంత పరామర్శ కార్యక్రమాలు పెట్టుకుంటూ ఉన్నారు. మీరు చేసినటువంటి ఈ ర్యాలీల వల్ల జనానికి ఒరిగింది ఏం లేదు, ప్రాణాలు పోవడం తప్ప. పైకి తిరిగి మీరు ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. మీరు చేసిన తప్పులు, మీ వల్ల పోయిన ప్రాణాలని పక్కన పెట్టి ప్రభుత్వాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకున్నారు. జనాలకు మేలు చేసే ప్రయత్నం విస్మరించారు మీరు.
రాజధాని నిర్మాణం చేపడతా అని ఎందుకు కట్టట్లేదు అని మీరు ప్రశ్నించట్లా. సంక్షేమ పథకాలు అమలు చేయండి అని మీరు ప్రశ్నించట్లా. డెవలప్ చేయండి అని మీరు ప్రశ్నించట్లా. ఉద్యోగాలు ఇవ్వండి అని మీరు ప్రశ్నించట్లా. ఎంతవరకు ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. ప్రతిపక్ష నాయకుడికి ఉండాల్సినటువంటి ఒక్క లక్షణం కూడా లేదు అనేది చాలామంది అభిప్రాయం. ఫ్రెండ్స్, ఆ సత్తెనపల్లి టూర్లో ముగ్గురు వ్యక్తులు చనిపోవడానికి కానీ, ఈరోజు నాకు Z+ security ఇవ్వలేదని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడానికి కానీ, ఇలాంటి విషయాల మీద మీకు ఏదైనా అవగాహన ఉంటే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.